హాయ్ అండి, welcome to our channel. ఈరోజు అయితే మేము mokkajonna garelu చేసుకుంటాను. కావాల్సిన పదార్థాలు వెల్లుల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, ఉప్పు, అట్లే మొక్కజొన్న గింజలు అయితే మిక్సీలో పట్టుకోనికైతే రెడీ పెట్టుకున్నా. ఇగో మిక్సీ పట్టుకున్నాక ఇట్లా పేస్ట్ లెక్క వేసుకోవాలి. ముందుగానైతే ముక్కుడైతే పెట్టుకుంటాను. మొన్న మా బాపు మా తోటలో మా చేనులో కాసిన మొక్కజొన్నలే తీసుకొచ్చిండు. తీసుకొస్తే ఇంతకుముందుకు ఒకసారి ఇంట్లో చేసిన, మళ్ళీ ఒకసారి మీకు చూపెట్టాలని మళ్ళీ తీసుకొని అయితే వచ్చిన. ఇప్పుడు ఎట్లా చేద్దామో చూద్దాం. ఇగో ఇట్లా పిండి అయితే నేను మిక్సీలో వేసి రుబ్బుకున్నా. ఇగో ఇలా ఫ్రెష్ కళ్యామాకు అయితే వేసుకుంటాను. ఇప్పుడే తెంపుకొచ్చిన కళ్యామాకు. ఇక ఫ్రెష్ కళ్యామాకు అయితే వేసుకుంటాను. పప్పులల్లో చారులల్లో కళ్యామాకు ఎత్త తీసేస్తారుగా, ఇలా ఎత్తే ఎట్లా తీసేస్తారో చూస్తాను నేనైతే. ఇక మంచిగా కలుపుకుంటాను. ఇగో పిండి అయితే ఇగో ఇట్లనే ఉండాలి. నేనైతే ఇట్లనే వేసుకుంటా. ఇట్లా వేసుకుంటేనే మంచిగా పొంగుతాయి అవి గారెలు అనేది. ముక్కుడైతే వేడయింది. డీప్ ఫ్రైకి సరిపడా నూనె అయితే పోసుకుంటాను. నూనె అయితే వేడైంది. మన చక్కెర కవర్లు ఉంటాయి కదా, ఆ కవర్ తోటే నేనైతే ఎత్తాను గారెలు. ఇగో మన ఆయిల్ తెచ్చిన కవర్లు అయినా కానీ, ఇట్లాంటి ఈ కవర్లు అయినా కానీ చేసుకోవచ్చు. ఇగో మంచిగా ఇట్లా వస్తాయి. ఇగో ఇప్పుడైతే ఎట్లా పొంగినాయో చూడుల్లి. ఇగో ఇట్లా పొంగుతుంది అన్నట్టు గారె. అంటే మనం పిండి కలుపుకునే విధానంలోనే ఉంటుంది అది మొత్తం. ఇగో ఇప్పుడు గారెలు అయితే ఫ్రై అయినాయి మొత్తం.
ఈ గారెలకైతే నూనె కూడా ఇగ్గది, అస్సలు ఇగ్గదు ఈ గారెలకైతే. ఇంకా నేనైతే ఇంకో వాయి వేసుకుంటాను. ఇగో కట్టెల పొయ్యి మీద అని చీప్గా తీసేయద్దు, కట్టెల పొయ్యి మీద వేసుకున్న వంట ఏదైనా టేస్టీగా ఉంటుంది. అందుకే నేనైతే కట్టెల పొయ్యి మీదనే ట్రై చేస్తాను వీడియోస్ అన్నీ ఇట్లా తీయడం వంటలు. గ్యాస్ మీద వేసిన దానికున్న కట్టెల పొయ్యి మీద దానికి మస్తు తేడా ఉన్నది. కొంచెం కాలాలి. మా పెద్ద బాబుకి అయితే మస్తు ఇష్టం ఇవంటే, ఎన్ని పెట్టినా తింటాడు మంచిగా. ఇంకా ఇప్పుడు చేస్తాను ఇవంటే సంబరంగా ఉన్నాడు అసలు. ఇక మంచిగా ఇవి అయితే మంచిగా తింటాడు. అందుకే మా చేనులో ఎప్పుడు కాసినా కానీ తెమ్మంట మా వాళ్ళని. మా బాప అయితే ఖచ్చితంగా తెస్తాడు. మేమైతే మా పెళ్ళి కాక ముందుకైతే ఎక్కువ వేసుకోకపోయేది, అంత ఇంట్రెస్ట్ అనిపించకపోయేది. కానీ ఇక పిల్లలు తింటారని నేనైతే ఎప్పుడైనా చేస్తాను. ఇక పోయినసారి మా అమ్మోళ్ళు వేయలేదు, మొన్న వర్షాకాలం అంత ముందుకు ఎండాకాలంలో అప్పుడైతే వేయలేదు. వేయకుంటే కొని ఆ కంకులు కొని చేద్దామని అనుకున్నా కానీ 100 రూపాయలకు 14 15 ఇస్తామన్నారు. ఇగో ఎంతో టేస్టీగా ఉండే mokkajonna garelu అయితే రెడీ. మంచిగా క్రిస్పీ క్రిస్పీగా ఉన్నాయి. ఇక ఎట్లున్నాయో టేస్టీ చేసి చెప్తాను. ఈ ఉల్లిగడ్డలతోటి మంచిగా సర్వ్ చేసుకుంటే టేస్టీగా ఉంటుంది, అలా పెట్టుకొని తింటే సూపర్ ఉన్నది. mokkajonna garelu అయితే మస్తు ఉన్నాయి, మంచిగా క్రిస్పీ క్రిస్పీగా ఉన్నాయి. పొయ్యి మీద చేసిన కాబట్టి ఇంకొంచెం టేస్ట్ అయితే వచ్చింది. ఇక్కడ పొయ్యి మీద వంట చేసుకుంటుంటే మా తోటమాల అక్కడ పని చేస్తాడు. రారా చిన్ను, తిందురా, కడుక్కోనరా దా, అయిపోతాయి మన ఇష్టం. ఇక లాస్ట్ వా ఇక ఇది కూడా అయిపోయినాయి. మాకైతే మస్తు ఇష్టం ఇవైతే. ఈ mokkajonna garelu అయితే ఎవరికి ఇష్టమో వాళ్ళైతే తప్పకుండా లైక్ చేయండి. ఇప్పుడు మా చిన్నుకైతే ఇస్తానా, ఎట్లున్నాయో టేస్ట్ చెప్తాడు. ఆ నోట్లో పెట్టముందుకే చూడు ఎట్లున్నది. నీకు ఇష్టం కదా ఇవన్నీ.
మంచిగా
తింటావా ఎవరికన్నా ఇస్తావా?
తింటా.
తింటావా? మాకు ఇయ్యవా డాడీకి ఇట్లా? తిని కదా తిను. ఈ వీడియో అయితే ఇంతేనండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు అందరికీ ధన్యవాదాలు.